మేడం గారు వెళ్తారంట సార్, ఒకసారి సార్.
ఆగు.
గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన అంటే కేవలం వేదికను అలంకరణ మాత్రమే కాదు, మన యొక్క చీకటిని తొలగించాలని ఈ వేదికపై జరుగుతున్నటువంటి ఈ యొక్క మహోత్సవాన్ని మరింత ఉత్తేజంగా, ఉత్సాహంగా వెలుగులనిచ్చే విధంగా జరుపుకుంటున్నాం. ఈ వెలుగులు మన ప్రియతమ నేత శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారి సారథ్యంలో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని, అలాగే జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, జాయింట్ కలెక్టర్, ఎమ్మెల్యేలు, అదేవిధంగా మహారాజులు కూడా ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని మనం జరుపుతున్నారు. ఈ యొక్క వెలుగులు ఈ యొక్క వన మహోత్సవాన్ని తరతరాలుగా మరెన్నో తరాల పాటు విరాజిల్లేలా ఈ యొక్క శుభ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ప్రతిజ్ఞ. ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా మనస్ఫూర్తిగా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాం. హరితాంధ్ర కోసం అడుగేద్దాం. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాం. వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, అలాగే మన జిల్లా ఐఏఎస్ గారు. మొక్కలు నాటే కార్యక్రమం అంటే ఇవాళ ఒక్కరోజే జరుపుకునేది కాదండి. ఇవాళ మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం రక్షాబంధం. రక్షాబంధం అనేది మన యొక్క రక్షణకు, అన్నా చెల్లెళ్ళకు, అక్క తమ్ముళ్ళకు సంబంధించినదైతే, ఇవాళ మనం జరుపుకుంటున్నాం ఈ యొక్క వృక్షాబంధం. ఈ యొక్క వృక్షాబంధం మనకి అనేది నేర్పిస్తుంది, మనకి ప్రాణవాయువుని ఇస్తుంది. ఆ ప్రాణవాయువు ఎంత విలువైనదో తెలియజేస్తుంది. అటువంటి గోడ పత్రిక ఇవాళ వేదిక పైన ఉన్నటువంటి అతిరథ మహారథులు వారి చేతులతో ఈ యొక్క వన